Hi hello friends, welcome back to our channel. ఈరోజైతే వీడియోలో ఈ క్లాత్ని నేను ఇంటి దగ్గర కొన్నాను. ఇవే క్లాత్స్ మీషోలో చూసినట్టయితే టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి రేట్లు. ఈ డ్రెస్ క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా ఉంది. Crepe silk cloth. ఇది ప్యాంట్ క్లాత్ టూ మీటర్స్ ఉంది. టాప్ క్లాత్ రెండు పావు మీటర్స్ ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది. వీటిని నేను ఇంటి దగ్గర త్రీ హండ్రెడ్స్కి రెండు మెటీరియల్స్ని తీసుకున్నాను. ఇదే మీషోలో అయితే రెండు మెటీరియల్స్ ఐదు వందల వరకు అవుతాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. మీ వీటిని డ్రెస్సులు కుట్టి కట్టింగ్ అండ్ వీడియోస్ని మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది pant cloth. Thank you for watching friends. Please subscribe my channel. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇంకో ప్యాంట్ క్లాత్. ఇది టాప్ క్లాత్. క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching friends.